ఒక యువ ప్రొఫెసర్ ఎన్నో చదువులు చదివాడు. తన పేరు చివరన ఎన్నెన్నో అక్షరాలు రాసుంటాయి. ఎంతో చదువుకున్నాడు, కానీ జీవితానుభవం లేదు. ఒక నావలో ప్రయాణం చేస్తున్నాడు. ఆ నావలో ఎంతోమంది నావికులున్నారు. వారిలో ఒక ముసలి నావికుడు కూడా ఉండేవాడు. అతడు ఏమాత్రం చదువుకోలేదు. పెద్ద ఆయన అప్పుడప్పుడు ఆ ప్రొఫెసర్ ఉండే క్యాబిన్లోకి వెళ్ళి ఆయన చెప్పే పాండిత్యపు మాటలు వినేవాడు. అరే, ఎంత విద్వాంసుడు, గొప్ప పండితుడు అనుకుంటూ అబ్బురపడి అలానే వింటూ ఉండిపోయేవాడు. ఒకరోజు ముసలాయన ఎంతోసేపు ప్రొఫెసర్ నోట తెలివైన మాటలెన్నెన్నో విని వెళ్ళబోయే సమయంలో ఆ ప్రొఫెసర్ ఆపడిగాడు. ఓ తాత, నువ్వు జియాలజీ చదువుకున్నావా అని అడిగాడు. దానికా ముసలాయన, అంటే ఏంటయ్యా, నేను పేరు కూడా విననేలేదు అని అన్నాడు. అరే, ఈ నేలను గురించిన శాస్త్రం ఉంటుంది, అది చదివావా నువ్వు? అయ్యా, నాకు పొట్ట చీరితే అక్షరం ముక్క రాదు. నేనెన్నడూ స్కూలుకు గాని కాలేజీకి గాని వెళ్ళనేలేదు. నాకు చదవటం రాయటం ఏది రాదు. ఆ చదువుల సంగతి నాకేం తెలుసు అని అన్నాడు. దానికి ఆ ప్రొఫెసర్, అరే తాత, నువ్వు నీ జీవితంలో నాలుగో వంతు పాడు చేసుకున్నావు అన్నాడు. ఇంత పెద్ద పండితుడు చెప్పాడంటే నిజంగానే నా జీవితంలో పావు భాగం పాడు చేసుకున్నాను అనుకుని ఆ ముసలాయన ఎంతో బాధపడ్డాడు. ఇక రెండో రోజు కూడా ఆ ప్రొఫెసర్ ఎన్నెన్నో పాండిత్యపు మాటలు వినిపించాక అడుగుతాడు, అవును తాత, ఇంతకీ నువ్వు ఓషనాలజీ చదివావా అని అడిగాడు. దానికి ఆ ముసలాయన, అదేంటండి? అరే, ఈ సముద్రానికి కూడా ఒక శాస్త్రం ఉంటుంది, అది చదివావా? చెప్పాను కదయ్యా, నేనేది చదువుకోలేదు. అరే, ఏం తాత ఇది, నువ్వు నీ సగం జీవితాన్ని పాడు చేసుకున్నావు అని ప్రొఫెసర్ అన్నాడు. దాంతో ఆ ముసలాయన నా సగం జీవితం పాడైపోయింది అని ఎంతో చిన్నబోయాడు. మూడవ రోజు ఆ ప్రొఫెసర్, తాత ఇది చెప్పు, నువ్వు మెటియరాలజీ అయినా చదివావా అని అడిగాడు. దానికి ఆ నావికుడు, ఏంటండి అది, పేరే చాలా విచిత్రంగా ఉంది అని అన్నాడు. ఆ ప్రొఫెసర్, ఈ ఋతువులకు, గాలికి, నీటికి, వాతావరణానికి కూడా ఒక శాస్త్రం ఉంటుంది, అది చదివావా అని అడిగాడు. దానికి ఆ ముసలాయన, చెప్పాను కదయ్యా, నేనేమీ చదువుకోలేదు. ఆ ప్రొఫెసర్, అరే తాత, నువ్వు జీవితంలో మూడొంతులు పాడు చేసుకున్నావు. నువ్వు ఉండే నేల గురించిన శాస్త్రాన్ని చదవలేదు, ప్రతిరోజు యాత్ర చేసే సముద్రాన్ని గురించిన శాస్త్రాన్ని చదవలేదు, నీ చుట్టూ ఉండే గాలి, నీరు, వాతావరణం, ఋతువులకు సంబంధించిన శాస్త్రాన్ని కూడా చదవనే లేదు. మరేం చేసినట్లు నువ్విన్నాళ్ళు? నీ మూడొంతుల జీవితం పాడైపోయింది.
ఇక ముసలాడు నా మూడొంతుల జీవితం పాడైపోయింది అని ఎంతో దిగులు పడ్డాడు. ఇక మరుసటి రోజు ముసలాడి వంతొచ్చింది. పరిగెత్తుకుంటూ వచ్చి, ప్రొఫెసర్ గారండి, ప్రొఫెసర్ గారండి, మీరు స్విమాలజీ చదువుకున్నారా అని అడిగాడు. దానికి ఆ ప్రొఫెసర్ అంటే ఏంటి అని అడిగాడు. మీరు ఈత కొట్టడం నేర్చుకున్నారా లేదా అని అడిగాడు. దానికి ఆ ప్రొఫెసర్, లేదు తాత, నేను ఈత కొట్టడం నేర్చుకునే లేదు అని సమాధానమిచ్చాడు. అప్పుడు ఆ ముసలాయన, అయ్యో ప్రొఫెసర్ గారు, మీ జీవితమంతా పాడైపోయింది. ఈ నావ దేనికో గుద్దుకుంది. మరి కాసేపట్లో ఇది మునిగిపోనుంది. అల్లంత దూరంలో ఒడ్డు కనపడుతుంది. ఈత కొట్టటం వచ్చిన వాళ్ళు ఈత కొట్టుకుంటూ అక్కడికి చేరుకుంటారు. ఈత రాని వాళ్ళు నావతో పాటే మునిగి చనిపోతారు. ప్రొఫెసర్ గారండి, మీరు మీ జీవితాన్నంతా పాడు చేసుకున్నారు అని అన్నాడు. అరే, ప్రపంచంలోని లాజీలన్నీ చదివి స్విమాలజీ నేర్చుకోకుంటే ఈ లాజీలన్నీ ఏం పనికొస్తాయి? ఈ భవసాగరాన్ని ఈదుకుంటూ దాటాలి కదా! ఈ దుఃఖసాగరాన్ని ఈదుకుంటూ దాటాలి కదా! ఈదటం రావాలి కదా మరి! ఈత గురించి కూడా శాస్త్రాలు మాత్రమే చదివి సరిపెట్టుకుంటే ఎలా? నీళ్లలో కనీసం కాలు కూడా పెట్టకపోతే ఎలా? అరే, ఏం పిచ్చితనమిది! ధర్మాన్నెలా పాటించాలో నేర్చుకోకుండా ధర్మం గురించి బోలెడు మాటలు మాట్లాడతారు, సిద్ధాంతాల గురించి మాట్లాడతారు, తర్కిస్తూ కూర్చుంటారు, ఎన్నెన్నో శాస్త్రాలు చదువుతారు. ధర్మం ఎలా పాటించాలో తెలుసుకోరు. ఏం లాభం? ధర్మాన్ని పాటించాలి. పాటించినప్పుడే అది ధర్మం అవుతుంది.